ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈవినింగ్ అండి, సాయంకాలం రాత్రి తొమ్మిదిన్నర అయింది. మరి చక్కగా టిఫిన్ వేస్తున్నానండి. అది ఉల్లిగారెలు ఎలా వేస్తాను అనుకుంటున్నారు కదా, చెబుతానండి. చక్కగా కళాయి పెట్టుకున్నాను. కళాయి వీటెక్కిన తర్వాత నూనె వేసాను. ఈ నూనె అయితే వీటవుతూ ఉంది. ఇప్పుడు మీకు చెబుతున్నాను, మినప్పిండి నేను ఇడ్లీకి వేసినప్పుడల్లా కూడా తీసి గారెలు వేస్తానండి, మా వారికి ఇష్టమని. అయితే నిన్న ఖాళీ లేదు, వేయలేదు. నేను మూడు రోజులు అయిందండి రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టేసిన పిండి గారెలు వేసుకోనాకి చాలా బాగుంటుంది. ఇదేమీ పులుసుపోదు, చక్కగా కరకరలాడుతూ వస్తాయి గారెలు, గుల్లగా కూడా వస్తాయి. మరి ఉల్లి గారెలు వేస్తున్నానండి. ఇదిగో చక్కగా మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను కదా, చిన్న ఒక అంగుళం జీల ఇదండి అల్లం ముక్క, అలాగే సరిపడే ఉప్పు, ఒక నాలుగు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక చిన్న స్పూను చిన్న చెంచాడు అండి జీలకర్ర. చక్కగా ఇందులో కలిపేస్తాను. కలిపేసి మీకు చూపిస్తాను నేను. నూనె అయితే కాగుతూ ఉంది కదా, ఇది చక్కగా ఇందులో ముక్కలో కలిపేద్దాం. ఇలా వేసుకుంటే మనం దీనికి చట్నీ పని ఉండదు అనమాట. చాలా కమ్మగా ఉంటాయండి, కరకరలాడుతూ వేసి ఎత్తు ఉంటే తిని తినేస్తూ ఉంటారు పిల్లలు అయ్యి ఉంటే చాలా బాగుంటాయండి ఈ గారెలు. అంటే మనం అప్పటికప్పుడు రుబ్బుకుని పప్పు నానబెట్టి రుబ్బి చేయడం బోల్డు పని కింద ఉంటుంది. కానీ గారెలు వేసుకోవాలన్నప్పుడు రేపు వేసుకోవాలి అంటే ఈరోజే మనం పిండి చక్కగా రెడీ చేసుకుని ఇలాగనే ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేసేసుకోవచ్చు ఈజీగా. అలా నాకు చానాళ్ళ నుంచి అలవాటు అయ్యిందండి, అలా వేస్తున్నాను. చక్కగా కలిపేసాను కదా, నూనె కాగేటప్పుడు వేసి మీకు నేను చూపిస్తాను. ఇలా కొంచెం చెమ్మ చేసుకుని చక్కగా మనం చిన్ని చిన్నగా వేసుకుంటే బాగా లోపలికంట కరకరమంటే ఏగుతాయన్నమాట. అయితే మనం ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండి మరి గాలి అనేది ఉండదండి. మనం రుబ్బినప్పుడు గాలి ఉంటుంది ఎక్కువ కదా, అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గాలి అనేది పోయి పిండి ఒకటే మిగులుతుంది. అంత కరకరలాడతాయి, నూనె లాగదు. చాలా మంచి చిట్కా అండి ఇది. ఎవరో చెప్పారు, గుర్తు రావట్లేదు కానీ నేను ఇప్పుడేమండి చాలా నుంచి అలానే వేస్తున్నాను. పండగలప్పుడు అయ్యి చక్కగా పిండి అనేది రెడీ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. పెట్టేసి చక్కగా గారెలు వేయాలి అనేటప్పటికి అన్ని పనులు అయిపోయిన తర్వాత గారెలు వేసేస్తున్నాను అన్నమాట. ఇలా ఉల్లిగారెలు కానీ ఉట్టి గారెలు కానీ. ఇదిగోనండి చక్కగా ఉల్లిగారెలు వేగిపోయినాయి, తీసేస్తానండి. చక్కగా ఇలాగా ముందు కొంచెం లైట్గా వేగినా మళ్ళీ ఏగుతూ ఉంటే చూసారా, ముందు తీసినవి ఎలా ఉన్నాయి కలర్ అలా ఉండగా ఇవి కూడా వేసేస్తా. ఇవి కలిసి ఇలా ఏగితే మంచి కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. అలా వేయాలని చెప్పారు, ఒకరు చెప్పారండి. అప్పటి నుంచి నేను అలా వేస్తానమాట. వేస్తే మనకి ముందు పీల్చుకున్నది అనుకోండి నూనె, ఒకవేళ అసలు ఈ అసలు నూనె లాగో ఫ్రిడ్జ్లో పిండి, ఆ నూనె కూడా వదిలేస్తుంది అనమాట మళ్ళీ అలా వేయడం వల్ల. చక్కగా తీసేస్తానండి.
ఇంతేనండి. మళ్ళీ ఉన్న పిండి కూడా వేసాను. ఇప్పుడు పునుకులుగా వేస్తున్నానండి. చక్కగా ఇలాగా బోండాల్లాగా వేసేస్తున్నాను అనమాట. మనం ఎంత చిన్నగా వేసుకుంటే అంత బాగా వేగుతాయి. మనకి ఇంట్లోకే కదా, మనకి అతిథులు అనుకోండి ఎవరన్నా, మరి వాళ్ళకి గారెలే పెట్టాలి కాబట్టి గారెలే వేస్తాం. ఎక్కడో చక్కగా వినాయకుడు ఊరేగింపు నిమజ్జనం జరుగుతుందండి. చక్కగా ఉల్లిగారెలు రెడీ అయిపోయినాయి చూసారా, చక్కగా ఎంత బాగా వేగినాయో. నూనె అసలు లాగదండి చూసారా, అంటుకోవట్లేదు. ఎందుకనంటే ఇదే ఐస్లో పెట్టిన ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి మూల. చక్కగా ఈ బొండాలు కూడా ఏగుతున్నాయండి. బొండాలాగా వేసేసాను. అలా కూడా పిల్లలు అప్పుడు వేయటం అలవాటు, అందుకు అలా వేస్తానండి. చక్కగా వేగుతున్నాయి చూసారు కదా. నచ్చిందా మరి నేను చేసే విధానం? ఇంతేనండి. మనకి ఎప్పుడైనా గారెలు వేసుకోవాలన్నా, అతిథులు వస్తున్నారన్నా పిండి రెడీ చేసుకోవడం, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, రేపైనా సరే ఎల్లుండి అయినా సరే వేసేసుకోవచ్చు మూడు రోజుల తర్వాతన్నా. చక్కగా నూనె లాగదు కదా, కరకరలాడుతూ ఉంటాయి, చల్లారినా కూడా బాగుంటాయి. మనం అప్పటికప్పుడు రుబ్బేసిన పిండి కన్నా మనం ఇలా వేసినవి ఒక గంట రెండు గంటలైనా సాయంకాలం వరకు కూడా కొంచెం ఇలానే ఉంటాయండి. చక్కగా చూసారు కదా అండి, చక్కగా ఎంత బాగా వేగినాయో. కానీ ఇందులో ఇంక చట్నీ పని ఉండదండి. చక్కగా చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.